పోతే శివరాత్రి దినం అయిపోయింది. మందిలో మన్నువాడ ఏం మంది ఏం మంది వెనక నూకుడు ముంగట దూకుడు మంది లైన్ కట్టిర్రు.
ఏ మంది బాగున్నది జనము లైను.
ఇక్కడగా శర్ల కట్టిర్రు మంది. ఇక లైన్ కట్టే వాళ్ళకు తిరగా మహారాష్ట్ర ఇంకా కట్టి కర్రగా మొట్టు మొట్టు పాడేరు నీ కింద. ఇక లైన్ కట్టిర్రు.
అవును
ఇక నేను పిల్లగా బద్ది పచ్చ కాడికి బోనం అందుకున్నా, నెత్తిన పట్టుకున్నా, లైన్ కట్టా. ఇక లైన్ కడితే ఎనక పాలుగా ఇద్దరు, ముంగట ఇద్దరు, కర్రగా మొత్తం మొట్ట జీడి గింజలు లెక్కున్నారు.
లైన్ కట్టు.
వెనక కచ్చి ముంగడి పోయి ముంగడి కచ్చి వెనక కచ్చి జప్ప నూకుతే సీద పోయి బద్ది పోషమ కాళ్ళ కనబడ్డా.
అమ్మవారు ముంగటే
ఇక వడితే బోనకుండా వలిగింది, మొక్కు చెల్లింది.
అక్కడికి.
ఇక అనుకున్న పిల్లగా గంత దేశం పోతే, ఇక గంత దేశం పోయి ఇంటికి వచ్చిన పిల్లగా ఇక దేశంలో ఇంటికి వచ్చి నాలుగు టెంటేసిన, నాలుగు మేకలు కోసిన, కోసి ఊరంతా ఫంక్షన్ అన్న పెట్టుకుంటా అందరూ పిలుచుకున్న ఊరంతా పిలుచుకున్నాక వాళ్ళంతా చుట్టాలందరూ వచ్చి పిల్ల నీది మంచిగున్నది, పిల్ల నీది మంచిగున్నది, ఫంక్షను
అవును ఊరంతా ఏ ఏంటో ఫంక్షన్ అందరికి అట్లాను.
పిల్ల నీది మంచిగున్నది, ఎవరు వేయలేదు, ఎవడాల పోయి నలుగురు చేయగలిగిస్తున్నామంటే పిల్ల నీది మంచిగున్నది, పిల్ల నీది మంచిగున్నది.
ఏ ఏంటిది ఫంక్షన్ బరకత ఉంటుందని ఫంక్షన్ చేస్తున్నావు.
ఏ ఫంక్షను ఇక ఫంక్షన్ చేసిన చేస్తా అంటే మన వంటలు చల్లకుండా ఒక్క వంటనా పిల్లగా నాలుగు తీర్ల వంటలు చేసి నాలుగు తీర్ల వంటలు చేసినాక పెద్ద మనుషులందరూ వచ్చి పిల్ల పిల్ల నువ్వు చక్కని వంటలు చేసిర్రు, ఏ వంట మాస్టర్ పిలిచినవే అని వాళ్ళు అంటారు.
నాలుగు తీరులా. అవును
అయ్యో వంట మాస్టర్ కాదయ్యా, నేనే నా చేతులు ఆరగా నేనే చేసినా అని నేను చెప్పినా.
అవును.
అబ్బా పిల్ల నీది మంచుకున్నది, పిల్ల నీది మంచుకున్నది, వంటలు వంటలు మంచుకున్నాయి అని చెప్పినాక పిల్లగా ఇక అన్నలు తిన్నారు, అన్నలు తిన్నారు పేరు పిల్లగా.
ఏ మళ్ళీ అంటావు నీవే మంచిగా ఉన్నది వంటలు.
ఇక పోయినాక ఇల్లన్న అలుకుతారు అనుకొని తట్ట పట్టుకొని దొరగారి దొడ్డకు పెంట కంట పోతే, దొరగారి దొడ్డకు పెంట కంట పోతే, నలుగరి పట్టాలకి పాపాడే పుట్టాను, పాపాడే పుట్టాను, పాపాడే. హలో పిల్లగా దొరగారి దొడ్డకు పెండలు వేనా, దొరగారి దొడ్డకు పెండకు పోయి ఏ చిన్న
అవును ఇప్పుడే కథ స్టార్ట్ అవుతుంది.
దొరగారి దొడ్డకు పెండలు వేనా, పెండలు పోయి ఆ కాడి ఈ కాడి నా కాడి వేసుకొని అయ్యో పెండకాడి పిల్లగా జాగలేక నా పల్లె నాలే కట్టేస్తే దొరగారి దొడ్డే.
అవును. ఏ నీ కథ ఏంటిదో?
ఇక బెండకాయ తీసుకున్నా తట్టలు వేసుకున్నా బయటికి వస్తున్నా. ఇక బయటికి వచ్చే వరకు బెండకాయ పాడుగా పెద్ద బెండకాయ తీసుకున్నా కట్టలు వేసుకొని బయటికి వచ్చే వరకు పెద్ద పనగడి
అవును.
పనగడి పాడైంది. ఇక పనగలు అయిపోయినగా ఇక పనగలకెళ్ళ పొలగాన పుట్ట
అబ్బా
అక్కనే పుట్టినాక ఆ పొలగా తీసుకొచ్చిన మంచం లేచిన మంచం లేస్తే నాకు ఎవరు అక్కున్నదాన్న అవ్వున్నదాన్న చెల్లున్నదాన్న పిల్ల నా నా కట్ట
ఈ ఏదో పడవాలా ఆ?
నాకు నాకెందుకు పడుతుంది?
నా గట్టని చెప్పద్దు పిల్లగా, పచ్చి బాలంతరై పచ్చి బాలంతరు పుల్లగాలకు నీళ్ళ గానే పెడదాం అనుకోని ఓ అవ్వున్నదా అన్న అక్కున్నదా అన్న పిల్లగా నాకే
అవును బాబు,
అయ్యో కళ్ళని నీళ్ళని ఎట్లా పడుతుంది టప్ప టప్ప.
నువ్వు ఏడుతుంటే ఆ భయం పెరుగుతుంది.
పిల్లగా ఇక బిందె పట్టుకొని పొయ్యంగా తొమ్మిది లీటర్ల పాలు రోజు ఇవాళ పంపిస్తా.
ఎవరో వాళ్ళకు ఎంత పాముని
మరేమనుకున్నావు మరేమనుకున్నా పిల్లగా, అవసరమైతే ఇంకా నీ పిల్లగాని పెట్టు.
ఏ నాకు దిగే
పొద్దుగట్ట నా పాలే తాగినావు నువ్వు. ఇప్పుడు వచ్చే పట్టుకుంటా.
వాళ్ళకే రాలే.
హలో
కొమ్మనురా తిరులా రెమ్మనురా
నిరుగనవేళ మనసైని రాయనురా
కొమ్మనురా
కొమ్మాది కొమ్మురా
చేరరా వేదరా వేదరా
నమస్కారం తల్లి.
చల్లగా వచ్చినాడు.
చూడమ్మా, మీ ఊరు, మీ పేరు, మరి మీ చరిత్ర ఎలా ఉన్నదో చెప్పి సభలో చెప్పని కోరుతున్నాను.
అలాగేనా? మా పట్టణము మా పూర్వక్షేతి నా నామంత చెప్పాలా?
అవునమ్మా.
అలాగనా? స్వామిని వినవేనాదు, నామము తెలిపేదాను, స్వామిని వినవేనాదు, స్వామిని వినవమ్మ నామము గలవమ్మ స్వామిని వినవమ్మ. మా పట్టణము
శ్యామలమైన
వైభవంతో పచ్చని తోరణములతో వెలుగుతున్న మా పట్టణము కైలాసం అంటారు.
అచ్చ, అంటే మీ ఊరు చూడగా కైలాసపురి పక్క మంది గ్రామము.
గ్రామము.
చూడమ్మా, ఆ కైలాసపురి పక్కము లోపల తమ పేరు తమ పక్క పేరు ఏమంటారు?
అలాగనా? చారాని రాణిని సారసి పావని, రాణిని సారసి పావని, మంగళ భక్తుల బలుతను పరతినాదరు నమమురా చరణి రాణిని సారసి పావని.
తెలియని ప్రతి పాదములు పూజించే అతినీతమైన జీవనరాలు పతివ్రత నామము. నా పేరు పార్వతి అంటారు.
అంటే నీ పేరు చూడగా పార్వతీ దేవిని పేరు.
అవును,
అవ్వ పెళ్లి అయిందా?
మా పెళ్లి జరిగేది.
తమ భర్త పేరేమంటారు?
అయ్యో, ఇలాంటి సభలో తన మొగని పేరు చాలా సిగ్గమ్మా.
ఈ సిగ్గు పాడుగాను సిగ్గు అంత చిన్నప్పుడే పోయా ఉన్నంత కాలం కూడా కష్టమైపోయా.
అంతేనా?
సిగ్గు సిగ్గు మనవాడ.
మరి నీ పెళ్ళం పేరు నీకు చెప్తుందా?
నా పెళ్ళ పేరా?
నీ పెళ్ళం నీ పేరు చెప్తుందా?
నా పెళ్ళము నా పేరు చెప్పాలంటే ఇక్కడ ఇక్కడ చెప్పలే చెప్పలే అది వింటున్నావా? ఎవరే మీ అసంటోళ్ళు పోయి ఏమే బీబీ నీ నీ మొగని పేరు ఏంటంటే ఐదారు వీక్ అంటది.
ఏంటంటే అసలు
ఐదారు వీక్, ఆహో ఐదారు వీక్ అంటది, లేకుంటే షేక్ వాళ్ళు అంటది, మహమ్మద్ గౌసు మహియద్దీన్ అంటది.
అంతేనా? సరేనా? నాకు మోగాని పేరు చెప్ప, నాకు సిగ్గుగా నాకు మోగాని పేరు చెప్ప, నాకు
నాకు మోగాని
చిన్నదానా సిగ్గులేమో తమ్మా, చిన్నదానా సిగ్గు. నా మెడలో తాడిగట్టి నాతో ఏదనున్న అరవిర భయంకరుడైన బోలా శంకరుడు.
అంటే తమ భర్త నామైతమైన ఓలా శంకరుడు తమ భర్త.
భర్త.
అంటే వెండికొండ కైలాసముడి భర్త అనేది ఓరు.
అవును,
అందులో అవని పేరు పార్వతీదేవి.
పార్వతీదేవి ఉన్నారు నలుగురు.
మరి మన కొడుకులు బిడ్డలు ఎంతమంది తల్లి? నలుగురు. వాళ్ళ పేరు వీరభద్రుడు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, కంటమాగౌడు.
వీరభద్రుడు, విఘ్నేశ్వరుడు, సోమస్వామి, కంటమగౌడు.
అంటే నలుగురు కొడుకులు.
మా ఒక ఒక బిడ్డ ఇలా గౌరు
బిడ్డలు ఎవరవ్వా? ఇలగౌరవ నీ బిడ్డరా?
చెప్పాలా?
అంటే వీళ్ళందరినీ కొడుకుల్లాగా బిడ్డల్లాగా చూసుకుంటూ ఉంటావు ఎల్లప్పుడు.
ఎల్లమ్మ తెలుసు కూడా నాకు కుమార్తెనే రేణుకల్లమ్మ.
అచ్చా, అంటే రేణుకా ఎల్లమ్మ దేవి నీ గర్భములో పుట్టిన వారిది వంశ పరంగా సరే తల్లి.
అవునాను,
అంటే అదే కాక ప్రపంచము లోపల ఎనభై నాలుగు లక్ష జీవ జంతువులకు ఆధారభూతులు కాబట్టి రక్షించేవారు మీరే, కీర్తించేవారు మీరే.
అవునాను,
అవా అంటే ఆడవాళ్ళు బిడ్డల్లాగా మగవాళ్ళు కొడుకుల్లాగా చూసే బాధ్యత మీది.
అవునాను.
అవా మరి నేను
నువ్వు కూడా నా కుమారుడివి.
అంటే నేను సోని కొడుకు వస్తుంటాడు, మరి నాకు ఎప్పుడు పాలు అయిపోతుంది అమ్మా?
నేను వరము చేత మీరు జన్మించారా?
అచ్చా అవా అంటే నీ చరిత్ర అయితేనా చిత్తము తల్లిపోయిరా.
అవునాను. ఎలాగనా? పోదామమ్మా ముద్దు
పోదామమ్మా.
నడుము పాపాలు.
అలా అంతా అదే మనీ మను మనీ అడిచేసా అడిచేసా.